హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆర్సీబీ విన్ అయితే అయింది. చాలా అంటే చాలా విరాట్ కోహ్లీ పద్దెనిమిది సంవత్సరాల కల ఈరోజు తీరింది అనమాట. అయితే ఇంతకుముందు చాలామంది ట్రోల్ చేసేవాళ్ళు, కప్పు లాలీపప్పు అనేసి. అది లాలీపప్పు కాదు కదా, ట్రోఫీ గెలిచి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు ఎంజాయ్ అంటే ఎంజాయ్. మరి విరాట్ కోహ్లీ అభిమానులకు మాత్రం అద్రిపోయే న్యూస్ అయితే చాలా అంటే చాలా మంచిగా అందించారనమాట. ఈరోజు ఎంజాయ్ అంటే ఎంజాయ్. ఇప్పుడు కప్పు తీసుకొని ఆ సెలబ్రేషన్ అయితే చేస్తారు, మామూలుగా అయితే చేయరు. ఇప్పుడు గెలిచిన తర్వాత అభిమానులు అందరూ చాలా అంటే హంగామా, చాలా హంగామా చేస్తారు, చాలా ఎంజాయ్ అయితే చేస్తారు. సూపర్ విన్నింగ్ అయితే అయింది. విరాట్ కోహ్లీ మరి చాలా ఇంటర్వ్యూలు అయితే చాలా మనకు చాలా వస్తాయి, చాలా బాగుంటుంది. మరి సూపర్ అయితే సూపర్ ఆడింది, చాలా బాగుంది. ఆరు రన్స్ల తేడాతో గెలవడం జరిగింది అయితే ఆర్సీబీ. చాలా అంటే చాలా విరాట్ కోహ్లీ గెలిచే ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడు కంట్లో. అది ఆ విజువల్ చూస్తే చాలా అంటే బాధ వేస్తుంది అనమాట. అంత బాగా అని కనిపించింది అనిపించింది. అసలు టీవీలో కతుక్కుపోయి చూశారు జనాలందరూ, చాలా బాగుంది. Okay friends, subscribe.